హలో దోస్తులు, నమస్తే అందరికి. ఈ పత్తి గింజ పావలా గౌడక్క లెస్స లెస్స మాట్లాడుతుంది. ఒక్కసారి ఏం మాట్లాడుతుందో ఇండ్రి కొంచెం.
అమ్మలక్కలు బిందెలు పట్టుకోబోతున్నా కూడా అడిగే దమ్ము లేదు.
ఆ.
నా వీడియోలు పెట్టి రీల్స్ ఇస్తే నీకు పొద్దు కడుతుంది, పూట కడుతుంది అనుకుంటే చేసుకో, నా వల్ల బతుకుతాను అనుకుంటే.
ఆ. అబ్బా. నువ్వు పెద్ద సెలబ్రిటీ అని. ఏమే పత్తి గింజ పావలా గౌడక్క, నీ వీడియోలు పెట్టుకొని నేను బతుకుతున్నానా? ఆ? నువ్వు పెద్ద సెలబ్రిటీవి, నీ వీడియోలు పెట్టుకొని నేను బతుకుతున్నా. ఆ నా ఫాలోవర్స్ ఎంత, నీ ఫాలోవర్స్ ఎంతే, నా వ్యూస్ ఎంత, నీ వ్యూస్ ఎంతే? పత్తి గింజ పావలా గౌడక్క, నీ వీడియోలు పెట్టుకొని నేను బతికే అవసరం నాకు లేదే. నాకంటూ బతుకు తెరువు ఉంది. నేను సొంత కష్టం, రెక్కల కష్టంతో నేను బతికి నలుగురికి బతుకునిస్తా నేను. నాకు షాప్ ఉంది, స్వయం ఉపాధి ఉంది. నీ లెక్క నెల జీతం తీసుకునే పేడ ఆర్టిస్ట్ని కాదే నేను. పత్తి గింజ పావలా గౌడక్క, నేను పేడ ఆర్టిస్ట్ని కాదు. నీ లెక్క నెల జీతం తీసుకొని కార్లలో కూర్చొని తిరుక్కుంటా, షెర్ల పొంటి బావల పొంటి తిరుక్కుంటా పిచ్చి వేషాలు వేసే ఆడదాన్ని కాదు పత్తి గింజ పావలా గౌడక్క. నాకంటూ ఒక ఉపాధి ఉంది, ఆ కష్టం చేసుకొనే బతుకుతా. ఇంకోటి ఏందే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ప్రశ్నించు ప్రభుత్వాన్ని, తప్పులేదు. దేశ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అరే తొరే గుంపు మేస్త్రి అని మాట్లాడుతున్నావు. గుంపు మేస్త్రి అని ఇంకొకసారి అంటే నీకు గూ వలుగుతుంది. నాతో పెట్టుకోకు, మామూలుగా ఉండదు బిడ్డ నీకు. ఏమనుకుంటున్నావో పెట్టుకొని చూడు, తెలుస్తుంది నీకు.